ఓం నమో నారాయణాయ. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో మరొక ఏకాదశి, ఇలా నెలకు 2 ఏకాదశులు వస్తాయి. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి గురించిన విశిష్టతలు పద్మపురాణంలో పేర్కొన్నారు. ఈ పవిత్రమైన పర్వదినాన శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అజ ఏకాదశి రోజున వ్రతం ఆచరించిన వారికి అనేక సమస్యల నుండి విముక్తి లభిస్తుందని అనేక మంది భక్తులు విశ్వసిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల అశ్వమేధయాగం చేసినంత పుణ్యఫలం వస్తుంది. పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని పురాణవచనం. ఈరోజు శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. స్వామివారికి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. పూజా సమయంలో లక్ష్మీదేవి కథను చదవాలి. చివరగా హారతి ఇచ్చి మీ ఇంట్లో తయారు చేసిన ప్రసాదాన్ని అందరికీ పంచాలి. పురాణాల ప్రకారం అజ ఏకాదశి గురించి యుధిష్ఠిరుని అభ్యర్థన మేరకు శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ఈ వ్రతం పూర్వం హరిశ్చంద్ర దంపతులు ఆచరించారు. హరిశ్చంద్రుడు కొన్ని పరిస్థితుల్లో శ్మశాన వాటికను చూసుకునేవాడు. తన కుమారుడు పాము కాటుకు గురై చనిపోయాడు. తన భార్య కుమారుడిని అంత్యక్రియల కోసం తీసుకొచ్చినప్పుడు తన విధిని నిర్వర్తించాడు. ఆ సమయంలో ఆకాశం నుంచి పూల వర్షం కురిసింది. హరిశ్చంద్రరాజు కష్టకాలంలో ఉండి కష్టాల నుండి ఎలా బయటపడాలని ఆలోచిస్తున్నప్పుడు గౌతమ ముని వచ్చి శ్రావణమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున వ్రతం ఆచరించి ఉపవాసం ఉండటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. గౌతమ ముని చెప్పిన విధంగా హరిశ్చంద్రరాజు అజ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి కష్టాల నుండి బయటపడ్డాడు. పవిత్రమైన అజ ఏకాదశి రోజున సిద్ధి త్రిపురస్కర యోగాలు ఏర్పడతాయి. ఈ యోగాల సమయంలో పూజ చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఈ రెండు యోగాల వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి.
అంతేకాకుండా Aja ekadasi రోజున భగవద్గీత పారాయణం మరియు విష్ణు సహస్రనామాలను పారాయణం చేయండి. భగవద్గీత పారాయణం వలన అనేక ఫలితాలు కలుగుతాయని భగవానుడే స్వయంగా గీతా పఠన మహత్యాన్ని భూదేవికి వివరించాడు. గీతా పఠనం వలన పాపాలు నశించి ఉత్తమోత్తమైన ఫలితాన్ని, ఉత్తమ గతిని పొందుతారు. మానవ జన్మ కర్తవ్యం గురించి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఎంతగానో ఘోషించాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకు స్వల్పమైన ఈ జీవితాన్ని వ్యర్థపరచక భగవత్ సేవలో నిమగ్నమై జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఈ స్వల్పమైన జీవితకాలంలో మానవుడు సత్ప్రవర్తన పరుడై జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి. సృష్టికర్త అయిన ఆ భగవంతుడే అవతార రూపమున మానవుడై జన్మించినప్పుడు అతని జన్మకు కూడా మరణం ఉంటుంది. అలాగే సృష్టిలో జన్మించిన ప్రతి జీవికి మరణం అనివార్యం అనే సత్యాన్ని బోధిస్తుంది భగవద్గీత. భగవంతుడు సర్వంతర్యామి, నిరాకారుడు, నిర్గుణుడు, అన్ని రూపాలు అతనివే. భగవంతుని ఏ రూపంలోనైనా ఆరాధించవచ్చును. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం వల్ల కలిగే లాభాలు, పారాయణం ప్రతిరోజు చేయడం వల్ల అద్భుతాలు జరుగుతాయి. మహావిష్ణువు దేవతలందరిలో ఉత్తమోత్తమైన దేవుడు, సర్వోపగతుడు, ఇందు లేడండు సందేహము వలదు. చక్రీ సర్వోపగతుండు. ఆ దేవాది దేవుడి నుండే అన్ని దేవతల సాక్షాత్కారము జరుగును. ప్రతిరోజు విష్ణునామ పారాయణం జపం చేసినట్లయితే జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవచ్చు. అదృష్టం కలుగుతుంది, రాజయోగం కలుగుతుంది, పితృదోషాలు కనుమరుగవుతాయి, గత జన్మ పాపాల నుండి విముక్తి కలుగుతుంది. తద్వారా దారిద్ర ఇతి బాధలు కనుమరుగవుతాయి. జ్ఞానానికి మోక్షానికి దగ్గర దారి శ్రీ మహావిష్ణువు ఆరాధన. ఎవరైతే ప్రతినిత్యం బ్రహ్మముహూర్తంలో రావి వృక్షం దగ్గర శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారి సంకల్పం సిద్ధిస్తుంది. మానసిక సమస్యలు తగ్గి వారి మనసు దృఢమై కార్యోన్ముక్తుడిని చేస్తుంది. మోక్షానికి సులభ మార్గం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం. ఎవరైతే ప్రతినిత్యం వింటారో వారికి మానసిక శారీరక బాధలు తగ్గి సుఖజీవనం లభిస్తుంది. ప్రతి నిత్య పారాయణం వల్ల వారికి రక్షణ కవచం, సుదర్శన శక్తి లభిస్తుంది. మనసులోని చెడు ఆలోచనలు తొలగిపోతాయి. అంతఃశత్రువులు నశిస్తారు.
శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం వలన నవగ్రహ దోషాలు తొలగి వాక్శుద్ధి కలుగుతుంది, జ్ఞానం వృద్ధి నొందుతుంది. తద్వారా దేవుని సాక్షాత్కారం లభిస్తుంది, జీవిత సత్యాన్ని బోధపరుస్తుంది. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయలేని వారు సులభంగా ఈ శ్లోకాన్ని 3 సార్లు చెప్పండి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత పుణ్యం లభిస్తుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి. ఈ విధంగా ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠించండి. శ్రీమన్నారాయణుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ అజ ఏకాదశి రోజున మీ అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. మరిన్ని కథలు, స్తోత్రాలు, మంత్రాల కోసం నా ఛానల్ని వీక్షించగలరు.